నల్ల బంగారం. ఒక ఊరిలో వక్రుడు, ఉక్రుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారు నివసించే ఊరికి 300 మైళ్ళ దూరంలో ఒక కొండ ఉన్నదని, ఆ కొండలో బంగారం ఉన్నదని తెలిసింది. బంగారం అంటే ఎవరికైనా ఆసే కదా. భేష్, బాగా ఉన్నది తమ్ముడు. మన వెంట కొంతమంది కూలీలను తీసుకువెళ్ళి అక్కడ ఉన్న ఆ బంగారమంతా తెచ్చుకుందాము. ఎలా అయినా శ్రమపడి ఒక్క మనుగు బంగారం తెచ్చుకున్నామంటే మనం ఇద్దరము ఆజన్మాంతము హాయిగా కాలి మీద కాలు వేసుకొని కాలక్షేపం చేయవచ్చు అని వక్రుడు చిన్నవాడికి ఆశ పెట్టాడు. కష్టం లేకుండా తేరగా దొరికితే అనుభవిద్దామని చూస్తుంటాడు వక్రుడు ఎప్పుడూ. అందుకనే సునాయాసంగా బంగారం దొరుకుతుందని వినేసరికల్లా అతను ఆశపడ్డాడు. కానీ తమ్ముడి ఉద్దేశం వేరు. ఈ కారణం చేతనే కొండమీది బంగారమును గురించి తన అన్న అంత ఆత్రంగా చెప్పినా ఉక్రుడు ఎక్కువ ఉత్సాహం చూపలేదు. అయినప్పటికీ పెద్దవాని మాట జవదాటటం ఇష్టం లేక వక్రునితో ఉక్రుడు, సరే అన్నయ్య, అలాగే వెళ్ళి తెచ్చుకుందాంలే అని తన సమ్మతి తెలిపాడు. వక్రుడు కొంత సొమ్ము చేతపుచ్చుకొని కూలి జట్టును వెంటబెట్టుకొని మజిలీలు చేసుకుంటూ ఇంచుమించు ఒక నెల రోజులకు ఆ పర్వతం చేరుకున్నాడు. ఆత్రంతో ఉన్న అన్నగారు కూలీలతో సహా గబగబా కొండెక్కి వెంటనే తవ్వు పని ప్రారంభించాడు. తమ్ముడు మాత్రం అతనితో వెళ్ళక, అన్నయ్య, అందరము కొండపైన కూర్చొని చేసేదేమున్నది? నీవు పని పూర్తి చేసుకుని వచ్చే వరకు నేను ఇక్కడనే ఉండి కాపలా కాస్తాను అనే వరకు వక్రుడు సరేనన్నాడు. ఉక్రుడు కొండ దిగువనున్న ఆ గ్రామస్తులను మంచి చేసుకొని చిన్న నివాసం ఏర్పరచుకున్నాడు. కొద్ది రోజులకల్లా తను వారి మధ్యను తలలో నాలుకగా మసులుకుంటూ ఉండటం చేత వారు ఉక్రుని కోరికలన్నీ కాదనకుండా తీరుస్తూ వచ్చారు. కొంతకాలమైన తరువాత ఉక్రుడు ఆ ఊరి మునుసుబు వద్దకు వెళ్ళి, అయ్యా, నేను చాలా వ్యర్థంగా కాలం గడపటం బాగోలేదు. కనుక మీ ద్వారా నాకు ఏదైనా పొలం కౌలుకు ఏర్పాటు చేయించండి. పంట పండగానే రుణాలు తీర్మానం చేసుకుంటాను అని కోరే వరకు గ్రామ మునుసుబు సంతోషంతో అతనికి 3 ఎకరముల నేల, అది సాగు చేయడానికి అవసరమైన పరికరములు, ధనము, పరివారము అన్నీ సమకూర్చి పెట్టాడు. ఈ విధంగా తనకు లభించిన సాయముతో ఉక్రుడు కష్టపడి పొలం సాగు చేసి పండించాడు.
అతనికి దైవ సాయము తోడుపడటం చేత పంట బాగా పండింది. వ్యవసాయ ఖర్చులు, మునుసూబు పెట్టిన మదుపు పోను నికరంగా 25 బస్తాల ధాన్యం ఉక్కురుని వంతుకు మిగిలింది. ఉక్కురుడు చాలా కష్టపడి బాగుపడినందుకు ఆ గ్రామస్తులందరూ సంతోషించారు. అతను తన వంతు ధాన్యమును మునుసూబు ఇచ్చిన ఒక చిన్న గుడిసెలో దాచుకొని కులాసాగా కాలం గడుపుతున్నాడు. అతను పంట పండించి ధాన్యం నిల్వ చేసుకునే వరకు సుమారు 6 మాసముల కాలం పట్టింది. కూలీలతో సహా మరికొద్ది రోజులకే అతని అన్న వక్రుడు కొండ దిగి వచ్చాడు. వారి స్థితి ఎలా ఉన్నదంటే తెచ్చుకున్న సొమ్మంతా ఖర్చయిపోయింది. ఆహార పదార్థములన్నీ అయిపోయినవి. ఒక్క అడుగైనా ముందుకు పడక వారందరూ ఆకలి దప్పులతో శోషకొట్టిపోయినారు. ఈ 6 నెలలలోనూ కూలీల సహాయంతో వక్రుడు సంపాదించుకొని వచ్చిన బంగారపు పెళ్ళలు మాత్రమే అతని దగ్గర ఇప్పుడు మిగిలి ఉన్నవి. కానీ కడుపుకి తిందామంటే చారెడు ధాన్యపు గింజలైనా చేతిలో లేవు. వక్రుడు అతని వెంటనున్న కూలీలు ఆకలితో అలమటించిపోతున్నారు. కానీ ఈ పల్లెటూరులో వీరినందరును ఆదరించేవారెవరు? వక్రుని వద్ద బంగారము ఉన్న మాట నిజమే. కానీ ఈ సమయంలో ఈ పల్లెటూరులో అదేమన్నా కూడు పెడుతుందా? అదనుకు అక్కర వస్తుందా? వక్రుడు దిగివస్తూనే దాపరికం లేకుండా తన అవస్థ తమ్ముడికి తెలుపుకున్నాడు. అది విని ఉక్రుడు, అన్నయ్య, అందరికీ ఈ గ్రామంలో అన్నం దొరుకుతుంది. కానీ భోజనం పెట్టినందుకు గ్రామస్తులు తలాకొక బంగారు పెళ్ళ చొప్పున పుచ్చుకుంటారు అని చెప్పే వరకు వక్రుడు ఉగ్రుడైపోయినాడు. తమ్ముడు గ్రామస్తులతో కలిసి తను కష్టపడి సంపాదించుకువచ్చిన బంగారం కాస్త కాజేయడానికి ఈ వ్యూహం పన్ని ఉంటాడని అతనికి అపోహ కలిగింది. ఈ అపోహతోనూ కోపంతోనూ వక్రుడు ఆవేశపూరితుడై బస్తాలోని బంగారు పెళ్ళలన్నిటినీ అక్కడ కుమ్మరించి, సరే తమ్ముడు, మా వద్ద ఉన్న సొమ్ము ఇదే. దీనిని గ్రామస్తులకిచ్చి మాకు ముందు తిండి ఏర్పాటు చేయించు. ఇంతకంటే ఏమి చేయగలం? ఏదో విధంగా ప్రాణాలు నిలబడితే తరువాతి మాట చూసుకోవచ్చు అని నిస్పృహతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. వెంటనే ఉక్రుడు తన కుటీరంలో దాచుకున్న బియ్యము తీసి పేదరాశి పెద్దమ్మను రప్పించాడు. వక్రుడు కూలీలు శుభ్రంగా స్నానం చేసుకువచ్చేటంతలో పంచభక్ష పరమాన్నములతో వంట సిద్ధమయ్యింది. 6 నెలల నుంచి ఇటువంటి తిండికి మొగము వాచిన వక్రుడు, కూలీలు ఈ భోజనం వరప్రసాదంగా భావించారు. భోజనములవుతున్నప్పుడు ఉక్రుడు తన సంగతి సందర్భాలన్నీ చెప్పే వరకు అన్నగారు ఆశ్చర్యపోయాడు. తరువాత ఆ బంగారపు పెళ్ళలన్నీ అన్నకు తీరుగా ఇచ్చి వేస్తూ, అన్నయ్య, అనవసరంగా నీవు నా పైన అపోహపడ్డావు, కానీ నీ సొత్తు నాకు చీపురు ముళ్ళైనా అక్కరలేదు. నా రెక్కలు చల్లగా ఉంటే అదే 10,000 అనగానే వక్రుడు తన దురహంకారానికి తనే పశ్చాత్తాపడ్డాడు. తమ్ముడు, నేను బంగారం కోసం ఆశపడి అనవసరంగా కాలం వృధా చేశాను. అదే కాలంలో నీవు నల్ల బంగారం అనే నేలను పండించి హాయిగా నువ్వు తిని 10 మందిని పోషించగలిగావు. నిజానికి ప్రజ్ఞ అంటే నీదే అని చెప్పి అనేక విధాల మెచ్చుకున్నాడు. అప్పుడు అన్నాదమ్ములిద్దరూ ఇంటికి వెళ్ళిపోయి ఖాళీగా పడి ఉన్న బంజరులను ప్రభుత్వం వద్ద నుంచి కౌలుకు తీసుకొని పండించనారంభించారు. కాయా కష్టం వల్ల కలిగే లాభాలను, వాటి విలువను తమ్ముడు చేసి చూపిన పాఠం వల్ల వక్రుడు గ్రహించి అవలంబించాడు. నాటి నుంచి వారు పేరొందిన రైతు బిడ్డలై రాణించి గొప్ప ఐశ్వర్యవంతులైనారు.